హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఎనిమిదో పే కమిషన్ నుంచి ఎవరు ఎవరు చెప్పని విధంగా ఖచ్చితంగా మన ఛానల్లో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ చెప్తా అని చెప్పాను. ఖచ్చితంగా ఎనిమిదో పే కమిషన్ గురించి మరి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరి ఇప్పుడు ఏదైతే ఎనిమిదో పే కమిషన్ గురించి మనం ఇంతకుముందే వీడియోలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ ఏదంటే, ఎనిమిదో పే కమిషన్లో యాక్చువల్లీ 2025లోనే మరి పే కమిషన్ ఓకే చేయడం జరిగింది. దానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే చైర్మన్ను మరి సభ్యులను నియమించడం జరిగింది. అయితే ఈ చైర్మన్ సభ్యులు మరి నియమించిన తర్వాత మరి దాంట్లో పనిచేయడానికి, ఎయిత్ పే కమిషన్లో పనిచేయడానికి ఖచ్చితంగా మరి ఏదైతే ఉద్యోగులు కావాలి. ఉద్యోగులు అంటే దాంట్లో స్టెనోగ్రాఫర్లు ఉంటారు, అలాగే మరి డీసీలు ఉంటారు, అలాగే దానికి సంబంధించిన అన్ని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగులు కావాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి 2026 జనవరి 19వ తారీఖు మరి ఎయిత్ పే కమిషన్ డైరెక్టర్ అయిన మనీష్ గారు ఒక నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం జరిగింది. అది ఏ నోటిఫికేషన్ అంటే, దాదాపు ఎయిత్ పే కమిషన్లో పనిచేయడానికి ఈ సభ్యులకు మరియు చైర్మన్కు సహాయకులుగా ఉండటానికి దాదాపు 40 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది 2026 జనవరి 19, అంటే ఈ నెల జనవరి 19వ తారీఖున మరి ఎయిత్ పే కమిషన్ డైరెక్టర్ అయిన ఆయన సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాయడం జరిగింది. ఆయన ఏమని లెటర్ రాశారంటే, దీంట్లో అన్ని డిపార్ట్మెంట్లో కలిపి స్టెనోస్ కానీ, సీనియర్ స్టెనోస్ కానీ, టైపిస్ట్ కానీ వీళ్ళందరూ మాకు ఫిబ్రవరి 5, 2026 కల్లా ఖచ్చితంగా వీరందరినీ భర్తీ చేసి మాకు, అంటే ఈ ఎయిత్ పే కమిషన్లో ఖచ్చితంగా భర్తీ చేసి మాకు ఇవ్వాలని మరి ఆయన ఒక లెటర్ని అయితే కేంద్ర ప్రభుత్వానికి రాశారు. మరి రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఈ లెటర్ మీద మరి త్వరగా నిర్ణయం తీసుకొని ఫిబ్రవరి 5వ తారీఖు కల్లా ఈ భర్తీని, అంటే ఈ 40 పోస్టులు కూడా భర్తీ చేసి ఎయిత్ పే కమిషన్కు మరి అప్పచెప్తే, యాక్చువల్లీ ఈ యొక్క ఎయిత్ పే కమిషన్ చేస్తున్న పని మరి చేయటానికి ఒక నివేదికను తయారు చేయడానికి ఖచ్చితంగా స్టెనోగ్రాఫర్లు, అంటే అత్యంత స్పీడుగా టైప్ చేసే స్టెనోగ్రాఫర్లు అయితే అవసరమవుతుంది. అయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క ఎయిత్ పే కమిషన్ యొక్క పనిని చాలా స్పీడప్ చేయబోతుంది. ఈ రిక్రూట్మెంట్, అంటే ఈ 40 మంది ఎవరైతే ఖచ్చితంగా రిక్రూట్మెంట్ అయిన తర్వాత ఖచ్చితంగా చాలా ఫాస్ట్గా ఎయిత్ పే కమిషన్ని మరి పరుగులు పెట్టించనున్నారు. అలాగే ఈ సంవత్సరం అంటే 2026లోనే ఖచ్చితంగా ఫిట్మెంట్కు సంబంధించిన ఒక అప్డేట్ మాత్రం 2026లోనే రాబోతుందని మనకు సమాచారం ఉంది. అలాగే రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క ఎయిత్ పే కమిషన్ పనిని త్వరగా పూర్తి చేసి 2027 ఏప్రిల్ మార్చి కల్లా మరి సెంట్రల్ గవర్నమెంట్కి తన నివేదికను మరి సబ్మిట్ చేయడానికి ఎయిత్ పే కమిషన్ మరి చాలా తన నివేదికలను రెడీ చేయడానికి ఈ యొక్క నోటిఫికేషన్ జారీ చేసిందని మరి విశ్లేషకులు భావిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో వీరు రాసిన లెటర్ పైన కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, అలాగే రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం ఉంది. Thank you.